ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఏ అభివృద్ధి కూడా చేయని వారికి ప్రజలకు ఏ మంచి కూడా చేయని వారికి ప్రజలకు మోసాలే చేసిన వారికి ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం చేసిన వారికి ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు కానీ ప్రతి పేద ఇంటికి అభివృద్ధి ఫలాలు అందించిన మీ బిడ్డకు ప్రతి పేద ఇంటికి మంచి చేసిన మీ బిడ్డకు ఎలాంటి స్టార్ క్యాంపెయినర్లు లేరు కానీ మీ బిడ్డ వీళ్ళందరినీ నమ్ముకోలేదు మీ బిడ్డ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా గట్టిగా తెలియజే గట్టిగా చెప్పాలనుకుంటా ఉన్నాడు వీళ్ళందరికన్నా ఎక్కువ స్టార్ క్యాంపెయినర్లు